Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ని ఆల్ అని ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో చేసినప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి, మీ ఫైనాన్షియల్ కెరీర్కి చాలా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. యూట్యూబ్ ఏంటంటే చాలామంది రికమెండ్ చేస్తుంది లైక్ చేయడం వల్ల. సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, నేను రీసెంట్గా చేసినటువంటి మ్యూచువల్ ఫండ్ కొత్త ఫండ్స్ గురించి, మరి కొత్త ఫండ్స్ లాంచింగ్ లాస్ట్ మంత్ కానీ ఈ మంత్ కానీ కొత్త ఫండ్స్ చాలా చేశాను. సో అవన్నీ చాలామంది సబ్స్క్రైబర్స్ చూసి వాళ్ళు కాల్స్ కూడా చేస్తున్నారు. నా నెంబర్ ఇవ్వడం వల్ల కాల్స్ చేస్తున్నారు. వాళ్ళ డౌట్స్ ఏంటంటే, సార్ కొత్త ఫండ్ new NFO తీసుకోవడం కంటే ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ పర్ఫామ్ చేస్తున్నటువంటి మ్యూచువల్ ఫండ్ని తీసుకోవడం మేలని మా యొక్క ఫ్రెండ్స్ చాలామంది సజెస్ట్ చేస్తున్నారు సార్ అని అంటున్నారు అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, యాక్చువల్గా అంటే నేను క్లారిటీ ఇచ్చాను వాళ్ళకి ఫోన్లోనే. సో ఒక వీడియో చేసి దాని మీద బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తున్నా. ఇప్పుడు చూడండి, ఏదైనా కానీ ఈరోజు పర్ఫామ్ చేసే మ్యూచువల్ ఫండ్స్ ఏ ఏ మ్యూచువల్ ఫండ్ అయినా కూడా, ఏ సెక్టార్ ఫండ్ అయినా కూడా అవి లాంచ్ అయినప్పుడు ఒక ఎన్ఎఫ్ఓగా న్యూ ఫండ్ ఆఫర్, అంటే NFO అంటే ఏం లేదండి, న్యూ ఫండ్ ఆఫర్ అనమాట. అవి లాంచ్ అయినప్పుడు పది రూపాయలే దాని విలువ అనేది ఉంటుంది. సో టెన్ రూపీస్కి యూనిట్ వాల్యూ మనకి లాంచ్ అయినప్పుడు ఉంటుంది అనమాట. తర్వాత కాలక్రమేణా ఏళ్ళు గడిచే కొద్దీ, స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రేడ్ అయ్యే కొద్దీ ఆటోమేటిక్గా up and downs up and downs వస్తూ ఫండ్ మేనేజ్మెంట్ టీం అనేది లాభాలని బుక్ చేస్తూ మనకు ఇన్వెస్టర్స్కి గ్రాడ్యువల్గా రిటర్న్స్ అంటే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి thirteen, fifteen, twenty depend upon fund performance అనమాట. అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసినటువంటి సెక్టార్ పర్ఫార్మెన్స్, ఆ కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టి రిటర్న్స్ ఇస్తూ వచ్చాయన్నమాట. ఈరోజు చాలా కంపెనీస్, చాలా ఫండ్ మ్యూచువల్ ఫండ్స్ ఎన్ఏవి వచ్చేసి చూసినట్లయితే మంచి రిటర్న్స్లో two hundred, three hundred, four hundred, five hundred, తర్వాత six hundred, thousand, two thousand, three thousand N A Vs కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి ఒకప్పుడు లాంచ్ అయినప్పుడు టెన్ రూపీస్కే లాంచ్ అయ్యింటేవి. సో అవి పర్ఫార్మెన్స్ చేసుకుంటూ వచ్చి కొన్ని సంవత్సరాలుగా అది ఒక స్టేజ్కి వచ్చాయని అర్థం. సరే, ఇప్పుడు కొత్త ఫండు ఏం ప్రాబ్లము ఒకసారి మనం మాట్లాడుకున్నాం. కొత్త ఫండ్ ఇది ఏం ప్రాబ్లము? కొత్తగా తీసుకున్నప్పుడు యూనిట్ వాల్యూ మనకు టెన్ రూపీసే ఉంటుంది కాబట్టి ఒకవేళ మార్కెట్ కరెక్షన్ ఏదైనా జరిగితే ఒక రూపాయో ఒక Ten percent five percent twenty percent అట్లా కరెక్షన్ జరిగి మళ్ళీ రికవరీ అనేది కామన్గా వస్తుందన్నమాట. అదే మీరు సిప్లో ఎంటర్ అనుకోండి, అది కూడా మీకు తెలియదు. ఎందుకంటే మార్కెట్ డౌన్ అయినప్పుడు, అంటే ఎన్ఏవి వాల్యూ డౌన్ అయినప్పుడు మీరు కొంటారు, మీకు సిప్ అలాట్మెంట్ జరుగుతుంది. పెరిగినప్పుడు కూడా సిప్ అలాట్మెంట్ జరుగుతుంది అనమాట. ఆన్ అండ్ యావరేజ్గా ఇయర్లీ మనకు ఎంత రిటర్న్స్ వచ్చింది అనేది చూపిస్తుంది అనమాట. చిన్న ఉదాహరణ చెప్తా. H D F C mid cap opportunities fund నేను పర్చేజ్ చేశాను సిప్లో. ఎవ్రీ మంత్ సిక్స్ థౌజండ్స్ పెట్టేవాడిని. సో అట్లా టూ ఇయర్స్ తర్వాత నేను చూసుకుంటే థర్టీ త్రీ పర్సెంట్ రిటర్న్స్ చూపిస్తుంది. అంటే సిప్లో ఎంటర్ అయింది కాబట్టి. ఇక్కడ అప్ అండ్ డౌన్స్ అనేది ఆ మార్కెట్లో కామన్గా జరుగుతూ ఉంటాయి. అయితే మీరు సిప్ మోడ్లో ఎంటర్ అయినప్పుడు ఆటోమేటిక్గా అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా అది కవర్ అయిపోతుంది. సరే, లంసమ్ ఏంటి పరిస్థితి? లంసమ్ అయినా కూడా ఏదైనా కరెక్షన్ జరగచ్చు. కరెక్షన్ జరిగినప్పుడు అంటే ఏదైనా మార్కెట్లో భారీగా కరెక్షన్ జరిగినప్పుడు, ఇప్పుడు కరోనా లాంటి పరిస్థితుల్లోనే మార్కెట్ కరెక్షన్ జరిగి మళ్ళీ రికవర్ అయిన సందర్భాలు మీకు తెలియదేం కాదు, ఖచ్చితంగా జరిగాయి. సో మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం లంసమైనా సిప్ అయినా కూడా గ్రాడ్యువల్గా ఎవ్రీ ఇయర్ రిటర్న్స్ ఇస్తూ వెళ్తాయన్నమాట. అండ్ అంతేగాని అవి ఏమో అయిపోతుందని అపోహలు దయచేసి పెట్టుకోవద్దు. మరి ఏ ఫండ్ అయినా ఈరోజు మరి కొత్త ఫండ్ కాకుండా ఆల్రెడీ పర్ఫామ్ చేస్తున్నటువంటి ఫండ్ అయినా కూడా అది ఖచ్చితంగా మార్కెట్ ఒడిదుడుకులు లోనయ్యే అది ట్రేడ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ఎన్ఏవి అనేది మనకు N A V net asset value declaration అనేది ప్రతిరోజు లాభ నష్టాలకి అనుగుణంగా ఆ రోజు డిక్లరేషన్ జరుగుతుంది. అంతేగాని ప్రత్యేకంగా మీరు ఊహించిన విధంగా అది అది చెడ్డది ఇది మంచిది అని దయచేసి అనుకోవద్దు. కొత్త ఫండ్ తీసుకున్నప్పుడు దాని ప్రాఫిట్స్ దానికే ఉంటాయి. లాంగ్ టర్మ్ మీద మనకు ఖచ్చితంగా ఆన్ అండ్ యావరేజ్ రిటర్న్స్ తీసుకునే అవకాశం ఉంటుంది అంతే. అంతేగాని ఒకటేసారి వన్ ఇయర్కి డబల్ కావాలి. మీ ఒక్కసారి ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు చూడండి, డిఫెన్స్ ఫండ్ లాస్ట్ ఇయర్ నేను చెప్పాను, జూన్ ఇరవై మూడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎంతకు లాంచ్ అయిందండి ఇది? టెన్ రూపీస్ ఎన్ఏ ఎన్ఏవి అప్పుడు ఫస్ట్ యూనిట్ వాల్యూ టెన్ రూపీస్కే కొత్త ఫండ్ అనమాట. ఇప్పుడు చూడండి ఎంత ఉందో, పద్దెనిమిది రూపాయలు జరుగుతోంది, ఎయిటీన్ రూపీస్ జరుగుతోంది. అంటే ఇంకా వన్ ఇయర్ కాదు, జూన్ వస్తే వన్ ఇయర్ అవుతుంది, ఎయిటీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చింది. సో ట్వంటీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చినట్టు ఉన్నాయి, టెన్ పర్సెంట్ రిటర్న్స్ వచ్చి వచ్చినట్టు ఉన్నాయి అంటే ఇంతవరకు. సో యాను యాన్యువల్ రిటర్న్స్ మనము ఓవరాల్గా కొత్త ఫండ్ మీద ఎంత వచ్చింది అనేది మనము అది చూడాలి. కానీ ఈ షార్ట్ టైం షార్ట్ టైంలో జరిగే ఒడిదుడుకులు మనకు అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి మీరు అపోహలు పెట్టుకోవద్దు, ఎవరో చెప్పుడు మాటలు వినడం అవి వద్దు. మీరు సిప్లో ఎంటర్ అయ్యారా, అది పెరిగినా తగ్గినా పెరిగినా తగ్గినా మీకు సిప్ అలాట్మెంట్లో ఒక యావరేజ్గా అలాట్ అయి అవుతా వెళ్తాయి అన్నమాట యూనిట్స్.
లంసమైనా అది పెరిగితే పెరుగుతుంది, ఒకవేళ కరెక్షన్ అయితే కొంచెం తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ కరెక్షన్ ఇస్తే తగ్గుతుంది, అంతే. ఓవరాల్గా మీరు ఒక సంవత్సరం తర్వాత రిటర్న్స్ ఏంటో చూసుకోండి, మీకే తెలిసిపోతుంది. కాబట్టి ఎవరో చెప్పుడు మాటిని అపోహలకు అయితే గురి కావద్దు. సో దీనికి క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. చాలామందికి ఈ డౌట్ ఉండేది, కొత్త ఫండ్ తీసుకుంటే ఏమైపోతుందో, రకరకాల ప్రశ్నలు. ఏమంత ఈజీగా అయితే ఫండ్ మేనేజ్మెంట్ టీం ఉండదు కదండి. సో ఖచ్చితంగా బాగా పర్ఫామ్ చేసే సెక్టర్లోనే వాళ్ళు చేస్తూ every day profits and losses అని బుక్ చేసుకుంటూ వస్తారనమాట. సో మనమే టెన్షన్ పడాల్సిన అవస- అవసరం లేదు. సో మీరు తీసుకునే వాళ్ళు సిప్లో కానీ లంసం కానీ ఎంటర్ కండి. సో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అనేది తీసుకునే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. Thank you very much. Subscribe చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you very much. Bye.